ప్రజల అవసరాలు తెలుసుకొని ప్రజలకు మెరుగైన పాలన అందించే లక్ష్యంగా తమ కూటమి పాలన సాగుతుందని Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi తెలిపారు. నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల అనుగుణంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే కొనసాగించడం ఆనందంగా ఉందన్నారు. ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖను మాత్యులు నారా లోకేష్, మంత్రులకు, ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా ఆమె ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
జిల్లా పునర్విభజన లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంత ప్రజల ఆకాంక్షలకి అట్లాగే ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకొని మంత్రివర్గంతో భేటీ అయ్యి దర్శిని ప్రకాశం జిల్లాలో ఉంచేలాగా నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే ఎలక్షన్ హామీలో భాగంగా మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కూడా అంగీకారం తెలపడం ఇక్కడ చూస్తే తెలుస్తుంది ప్రజలకు ఎలా మాట ఇచ్చింది నిలబెట్టుకొని ఎంత చిత్తశుద్ధితో ప్రజాప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేది. ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం రెండు ప్రాంతాల అభివృద్ధికి, ప్రాంత ప్రజలకు ఏమేమి అవసరాలు కావాలనే దానికి కట్టుబడి పనిచేస్తుంది. ఈ నిర్ణయం తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు నారా లోకేష్ అన్న గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారికి, మినిస్టర్ స్వామి గారికి, అట్లాగే మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సహచర ఎమ్మెల్యేలందరికీ మా దర్శి నియోజకవర్గం ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. జిల్లా పునర్విభజన లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంత ప్రజల ఆకాంక్షలకి అట్లాగే ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకొని మంత్రివర్గంతో భేటీ అయ్యి దర్శిని ప్రకాశం జిల్లాలో ఉంచేలాగా నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం.